గుండలు జత కట్టడమే మీ యాజండో జన గుండల గుడి కట్టడమే చెగను యాజండో ఫలిరా ఫలి భలిరా ఫలిరా పులి వెందుల పుట్టిందా పుట్టిన పులిరా కుచ్చల కూర్చో వడమే మీ యాజండో కుచ్చి జనమే యువనన్నది చెగను యాజండో ఫలిరా ఫలి భలి గవర్నెన్స్ లో ఎప్పుడు చూడే అభివృద్ధి మొట్టమొదటిసారిగా స్కూల్ ఉన్నాయి హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశాలకే పరిచయం చేస్తా ఉన్నాం ద్వారా ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో